Hi friends, welcome to my channel. ఈరోజు మన ఇంట్లో టమోటా పప్పు, దాంట్లో కావాల్సిన పదార్థాలు: టమాటాలు రెండు, కందిపప్పు అరపావు, బాగా శుభ్రంగా కడగాలి రెండుసార్లు, చింతపండు చింతపండు కడగాలి. ఎంత శుభ్రంగా చేసుకుంటే వంట అంత బాగుంటుంది. కారం, పసుపు. ఇదిగో చూడండి, ఇలా కడిగి టమోటాలు, చింతపండు, పసుపు, కారం మనం ఎంత మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. మేమైతే ఎక్కువనే తింటాము కారం. స్పూన్నర వేస్తున్నాను చూడండి. కుక్కర్కి మూత పెట్టాలి, స్టవ్ వెలిగించాలి. చూడండి, కుక్కర్ మాది కొంచెం పాతది, అందుకే ఐదు విజిల్లు వచ్చే వరకు ఉంటాను. ఇదో ఇలా మెత్తగా ఉడికినాయండి ఐదు విజిల్లకే. చూడండి, టమాటా పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. రాయలసీమలో స్పెషల్ ఇది పప్పు. దాంట్లో సాల్ట్, పప్పు ఎనపాలి కదా, తగినంత సాల్టు. పప్పు మెత్తగా ఎనపాలండి. చూడండి, ఇలా అయింది. తిరువాతకు ముందు తిరువాత గింజలు వేయాలి. నూనె వేడైన తర్వాత తెల్లవాయలు, ఉల్లిగడ్డ బాగా మాడాలండి. ఎంత బాగా మాడితే అంత టేస్ట్ వస్తుంది. నేను ఒకటి చెప్పానా ఫ్రెండ్స్, తిరువాత ఎంత మాడితే అంత టేస్ట్ వస్తుంది పప్పు. పప్పులో ఉప్పు కారం కొంచెం తక్కువైనా తిరువాత వేసేదాన్ని బట్టే టేస్ట్ వస్తుంది. బాగా మాడితే తిరువాత చాలా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకు వేసినాను చూడండి. కొత్తిమీరకాయలు బాగా కలియబెట్టాలి. మనం వేసే తిరువాతలోనే ఉంటుందండి పప్పు టేస్ట్ అల్లా. నేను నిజం నిజమే చెప్తున్నా, నేను చెప్పేది నిజమే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చూడండి, బాగా ఎర్రగా కాగాలి ఉల్లిగడ్డలు, తెల్లవాయలు. మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అక్క రోజు పప్పే చూపిస్తావు, ఏంటి చూపించవు అని అనుకుంటారు. మేము ఎక్కువ పప్పే తింటామండి, అందుకే పప్పే చూపిస్తున్నాను. ఏదైనా కొత్త ఐటెం ట్రై చేస్తాను. ప్రస్తుతానికైతే పప్పే. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. Bye bye friends.